స్వయం కృషి సేవా సంస్థ అధ్యక్షులు షేక్ నాయబ్ రసూల్ నిజాయితీకి నిలువుటద్దం, నిస్వార్థంగా సేవే లక్ష్యంగా మంచితనానికి మారుపేరుగా నిలుస్తూ సమాజ సేవ చేస్తున్న గొప్ప స్ఫూర్తి ప్రదాత, సేవ తత్పరులు, సహాయగుణం, మంచి మనసు గల వ్యక్తి నాయబ్ రసూల్ సేవలు గుర్తిస్తూ గ్లోబల్ హ్యూమన్ పీస్ యూనివర్సిటీ వారు గౌరవ డాక్టరేట్ ను చెన్నైలో భారతీయ విద్యాభవన్లో అందజేశారు. నాయబ్ రసూల్ గత 15 సంవత్సరాల నుండి పాఠశాలలో, ప్రభుత్వ కార్యాలయంలో మొక్కలు నాటడం, బాల్య వివాహాలు, బాలల అక్రమ రవాణాపై అవగాహన కలిగించడం, న్యాయ సేవలు పట్ల ప్రజలకు అవగాహన కల్పించడం, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధంపై అవగాహన కల్పించడం, బాల కార్మిక వ్యవస్థను రూపుమాపడంపై అవగాహన కల్పించడం, విద్యార్థుల సంక్షేమ అభివృద్ధి కొరకు విద్యార్థులకు స్టడీ మెటీరియల్స్, నోట్బుక్స్, పరీక్ష సామాగ్రి అందజేయడం, ముఖ్యంగా కరోనా కష్టకాలంలో కరోనా సోకిన వారికి కరోనా కిట్స్, మాస్కులు, ఆరోగ్య పర్యవేక్షకులకు ఆక్సిమీటర్లు, థర్మామీటర్లు అందజేయడం, వృద్ధులు, వితంతువులకు బట్టలు పంపిణీ చేయడం, దిశ యాప్పై మహిళలకు అవగాహన కల్పించడం, ఇక మత్తు పదార్థాలపైన హెరాయిన్, గుట్కా, గంజాయి వంటి వాటికి ప్రజలు దూరంగా ఉండాలని అవగాహన కల్పించడం, పాలమూరు ప్రభుత్వ వైద్యశాలకు ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లు, శానిటైజర్లు, సర్జికల్ మాస్కులు, గ్లౌజులు అందజేయడం జరిగింది. ఈ సేవలకు గుర్తింపుగా నాయబ్ రసూల్కి జిల్లా కలెక్టర్, జిల్లా జడ్జి, అంతేకాకుండా AP, తెలంగాణ రాష్ట్రాలలో పలు అవార్డ్స్ అందుకోవడం జరిగింది.
సంఘటనలు ఉన్నాయి. చాలామంది సుపీరియర్స్ చేత ఈ కార్యక్రమాలు ఎవరైనా అనుకున్నా కానీ ఆయన నవ్వుకుంటూనే ఆనందంగానే ఈ సేవా కార్యక్రమాలను చేశారు. కరోనా కష్టకాలంలో కూడా అవగాహన కలిగించడం కోసం ఒక రిక్షా పెట్టి మాలాంటి వాళ్ళ సహాయం తీసుకొని మరి కరోనా కాలంలో జనానికి అవగాహన కలిగించడం, ఆయన సొంత నిధులు మళ్ళా సేకరించిన నిధులు రెండింటిని ఉపయోగించి సామాజిక కార్యక్రమాలు చేయడం జరిగింది. అట్లాగే వృద్ధులకు, వితంతువులకు వాళ్ళకు కూడా ఈ కార్యక్రమాలు చేశారు. మేమే సలహా ఇచ్చాము నాయబ్ రసూల్కి, దీనికి ఊరక వద్దు, పేపర్లో కటింగ్స్ కానీ ఇవన్నీ కానీ డాక్యుమెంటేషను ఒక బైండింగ్, వైరల్ బైండింగ్ చేయించు, ఎప్పటికైనా ఉపయోగపడుతుంది అని చెప్పాం. దాన్ని మిగతా స్వయం ఈ సేవా సంస్థలు, ఎన్జిఓస్ జిల్లాలో చాలామంది ఉన్నారు, రాష్ట్రంలో ఉన్నారు, వాళ్ళని చూసి ఇన్స్పిరేషన్గా ఈ డాక్యుమెంటేషన్ తయారు చేసి దాన్ని ప్రజెంట్ చేయటం, అనేక చోట్ల అవార్డులు తీసుకోవడం జరిగింది. ఫస్ట్లోనే చెప్పాను, 2 స్టేట్లలో అవార్డులు వచ్చినాయి, తెలంగాణ స్టేట్లో వచ్చినాయి, ఆంధ్రాలో వచ్చినాయి. తత్ఫలితంగా ఈరోజు డాక్టరేట్ రావటం మా అందరికీ మేము నవ్వులాటగా మాత్రం అనడం లేదు, ఖచ్చితంగా చాలా సంతోషంగా ఉంది. అభినందిస్తున్నాం మనసారా. మరి నాయబ్ రసూల్ ఇట్లాగే పోవాలా, ఇట్లాగే ఇంకా మంచి మంచి సేవా కార్యక్రమాలు చేసి సామాజిక సేవ, మాకు సెల్ఫ్ సాటిస్ఫాక్షన్, రాజకీయాలు ఏం కాదు, మామూలుగా మనకు మానసిక ఆనందం కలుగుతుంది. సమాజంలో మనం పుట్టాము, తర్వాత పోతాం, మధ్యకాలంలో ఒక బాధలతో పడుతున్నటువంటి వ్యక్తికి ఆదరిస్తే ఆ ఆనందం మనకు చాలా ఆనందం కలుగుతుంది నా భావన. అవి చేస్తున్నాడు. మరి ముందు ముందు రోజుల్లో మరి నాయబ్ రసూల్కు సహకరిస్తున్నటువంటి మిత్ర బృందానికి కూడా మరి ఆయనకు ఈ సన్మానం చేయడం జరిగింది. ఈ మిత్ర బృందాన్ని కూడా గుర్తుపెట్టుకొని మరి నాయబ్ సార్ కూడా వాళ్ళ సహాయ సహకారాలు తీసుకొని ఎక్కడైనా వచ్చినప్పుడు కొంతమంది సర్వీస్ చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇన్స్పిరేషన్గా వాళ్ళని కూడా గుర్తించి వాళ్ళ సహాయ సహకారాలు తీసుకొని ఇంకా ముందుకు పోవాలని కోరుకుంటూ మరి ఒకసారి ఆయనకు అభినందనలు తెలియజేస్తూ మంచి ఆయురారోగ్యాలతో మంచి మనసు కలిగినటువంటి మానవత్వం కలిగినటువంటి మనిషి ఆయురారోగ్యాలతో సిరి సంపదలతో ఉండాలని కోరుకుంటూ ఇంతటితో.
ముందుగా స్వయం కృషి సేవా సంస్థ అధ్యక్షులు నాయబ్ రసూల్ గారికి డాక్టరేట్ వచ్చినందుకు వారికి శుభాభినందనలు తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా వారు సామాజిక సేవలో వారు చేసినటువంటి సేవను గుర్తించి వారికి ఈ డాక్టరేట్ ప్రదానం చేయడం జరిగింది.
ఇంటికా? ఇంటికా? వస్తాను, వస్తున్నా, వస్తున్నా.
మరి ముఖ్యంగా నాకు తెలిసినంత వరకు మనం ఇప్పుడు వరకు చేసిన దానికంటే ఈ డాక్టరేటు బాధ్యత ఇంకా పెంచిందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మనం గౌరవప్రదంగా వాళ్ళు డాక్టరేట్ ఇచ్చారు, దాన్ని సార్థకం చేయడానికి ఇంకొద్దిగా సేవలు విస్తృతం చేసి 10 మందికి ఉపయోగపడే విధంగా చేసి దాన్ని సార్థకం చేసుకోవాలని చెప్పేసి ఆ విధంగా చేస్తారని చెప్పేసి ఆశిస్తూ మరి వారికి మరొకసారి అభినందనలు తెలియజేసుకుంటూ.